హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిఎస్సి అభ్యర్థుల పోస్టింగ్లు, అదేవిధంగా mhsrb బోర్డుకు సంబంధించిన రెండు విషయాల గురించి మాట్లాడుకుందాం. అయితే మనకు డిఎస్సి టూ థౌజండ్ ఎయిటీన్లో పదమూడు వందల ఎనభై రెండు మంది బీఈడి అభ్యర్థులకు కాంట్రాక్ట్ విధానంలో ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇవ్వనుంది. వారికి సెకండరీ ఎస్జిటి టీచర్లుగా నియమిస్తూ ఒక రెండు రోజుల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది. అయితే ఉమ్మడి ఏపీ అప్పట్లో చివరి నిమిషంలో తీసుకున్న నిర్ణయంతో ఉత్తమ మార్కులు సాధించి మెరిట్ జాబితాలో ఉన్న బీఈడి అభ్యర్థులు ఉద్యోగాలకు దూరమయ్యారు. తమకు న్యాయం చేయాలని నాటి నుంచి వారు పోరాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి అయితే వాళ్ళకి హామీ ఇచ్చారు. అధికారంలోకి రాగానే మీకు కాంట్రాక్ట్ విధానంలో మినిమం టైం స్కేల్ వర్తింపజేస్తామని వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. Two thousand twenty four September ఇరవై నాలుగులో నిర్ణయం తీ తీసుకుంది. ఆనాడు నష్టపోయిన అభ్యర్థులు రెండు వేల మూడు వందల అరవై ఏడు మంది ఉన్నట్లు పాఠశాల విద్యాశాఖ లెక్కలు తీసింది. వారి ధృవపత్రాలను అప్లోడ్ చేయాలని, కాంట్రాక్ట్ విధానంలో సెకండరీ గ్రేడ్ ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నట్లు పనిచేస్తామని ధృవీకరించాలని విద్యాశాఖ కోరగా పదమూడు వందల ఎనభై రెండు మంది అయితే అంగీకరించారు. వారికి పోస్టింగ్లు ఇచ్చేందుకు విధి విధానాలు రూపకల్పన చేసే దస్తానికి సీఎం రేవంత్ రెడ్డి నెల రోజుల క్రితమే ఆమోదం తెలిపారు. అంటే టెన్ వన్ మంత్ బ్యాకే సీఎం ఆ ఫైల్ మీద సైన్ చేశారంట. అయితే ఉద్యోగాలు ఇవ్వడంపై జాప్యం జరుగుతుండటంతో కొందరు హైకోర్టును ఆశ్రయించగా తాజాగా హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చేందుకు సిద్ధమైంది. హైదరాబాద్ తప్ప మిగిలిన అన్ని జిల్లాలలో బాధిత అభ్యర్థులు ఉన్నారని చెబుతున్నారు. అయితే మనకు mhsrb బోర్డుకు సంబంధించి మనకు ఇంతకుముందు సర్వర్ ఎర్రర్స్ అన్నీ వచ్చాయి. వెబ్సైట్ కూడా ఓపెన్ కాలేదు అందరికీ చాలాసేపు అయితే ట్రబుల్ ఇచ్చింది. అండ్ మళ్ళీ ఇప్పుడైతే ఇంతకుముందు మళ్ళీ ఓపెన్ అవుతున్నాయి, యథావిధిగా వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. మరి రిజల్ట్స్ పెట్టట్లేదు, రిజల్ట్ అయితే కనిపిస్తలేదు వెబ్సైట్లో అని అడుగుతున్నారు. అయితే మనకు ఏంటంటే ఇప్పుడు ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ అనేది మనకు వెబ్సైట్లో రిలీ పొందుపరిచిన వెంటనే మనకైతే రిలీజ్ చేయరు. ఏదైతే ఇన్ఫర్మేషన్ రిజ రిజల్ట్కి సంబంధించిన డాటా ఏదైతే ఉందో అందులో అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ అథారిటీ నుంచి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ అనేది రిలీజ్ చేయమని, వాళ్ళ అథారిటీస్ నుంచి వాళ్ళకు రిలీజ్ చేయమని చెప్పినప్పుడు మాత్రమే మనకు రిజల్ట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. కాకపోతే ఆ డాటా అంతా ఆ వెబ్సైట్లో పొందుపరుస్తున్నప్పుడు ఇలాంటి ఎర్రర్స్ అనేది ఇట్లా కామన్గా వస్తుంటుంది. ట్రబుల్ ఇవ్వడం, ఓపెన్ కాకపోవడం, ఇలాంటి ఇప్పుడు వాళ్ళకి కనిపించకుండా సర్వర్ బిజీ అని రావడం, అసలు వెబ్సైటే ఓపెన్ కాకుండా ఉండడం, అలాంటి వాళ్ళు అప్లోడ్ చేస్తున్న క్రమంలో ఆ విధంగా వస్తుందంటే అదొక సిమ్టమ్. ఏంటంటే డాటా అనేది అప్లోడ్ చేస్తున్నారని. ఇప్పుడు ఓపెన్ అయింది కదా, పనిచేస్తుంది కదా, మరి ఇప్పుడే వెంటనే మనకు రిజల్ట్స్ కనిపిస్తలేవని కూడా కామెంట్ చేస్తున్నారు. మనకి ఇప్పుడు వెబ్సైట్ అయితే ఏదైతే అప్లోడ్ అవుతుందో ఆ క్రమంలో మనకి ఎర్రర్ అని వస్తుంది, కానీ ఇప్పుడు యథావిధిగా మనకు కనిపిస్తుంది. కానీ మనకి ఎప్పుడు రిజల్ట్ వస్తాయి అనే విషయానికి వస్తే వాళ్ళు రిలీజ్ చేయాలనుకున్నప్పుడు మాత్రమే అప్పుడు మనందరం చూడడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ వాళ్ళ యొక్క వర్క్ కావడం కోసం ఆ విధంగా మనకు ట్రబుల్ అనేది వచ్చింది. మనకి ఎప్పుడైతే రిజల్ట్స్ చూడాలని అనుకుంటామో వాళ్ళు రిలీజ్ చేసిన వాళ్ళకి అథారిటీస్ నుంచి వాళ్ళకు పర్మిషన్ వచ్చినప్పుడే వాళ్ళు రిలీజ్ చేస్తారు. అప్పుడు మాత్రమే మనం చూడడానికి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. మళ్ళీ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది పర్టికులర్గా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కాకపోతే మనకు వెబ్సైట్లో అయితే డాటా అప్లోడ్ చేస్తున్నాడు అనడానికి అదొక చిన్న సిమ్టమ్ అంతే. మనకు తొందరలోనే రిజల్ట్స్ వచ్చే కూడా అవకాశం ఉంది. మనకు అయితే అప్లోడ్ చేస్తున్నాడంటే అంత పర్ఫెక్ట్గా జిఆర్ఎల్ ప్రో అన్నీ పర్ఫెక్ట్గా వాళ్ళైతే రెడీ చేశారు కాబట్టి అప్లోడ్ చేసి ఉంటారు. మనకైతే రిజల్ట్స్ మళ్ళీ వస్తే రావచ్చు ఏ క్షణమైనా. ఇంకా మనకు ఆ వెబ్సైట్ నుంచి మనకు అధికారిక ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి ఉంది. మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.